Welcome to Swecha T V. ఈరోజు ప్రజలను నిత్యం అనునిత్యం కూడా చైతన్యం చేస్తూ మూఢనమ్మక ప్రజలు మ్యాక్సిమం భారతదేశంలో ఎక్కువగా Mudanammakaalu విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. ఆ మూఢనమ్మకాలని నిర్మూలించే దిశగా స్వాములు కావచ్చు, వీళ్ళ స్వాముల యొక్క చేష్టలు కావచ్చు, వాటన్నిటినీ బహిర్గతం చేసి చైతన్యం చేస్తున్నటువంటి అన్నగారు మన ముందున్నారు. వాళ్ళని వారిని అన్న అన్నగారిని పరిచయం చేద్దాం. నమస్తేనా అన్న, మీ పేరు?
నమస్తే, నా పేరు తులసిరామ్జీ, మాది నేటివ్ ప్లేస్ కడప, చక్రాయపేట మండలం.
ఓకే. హిందూవాదం అనేది బాగా బలపడిపోయింది తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, భారతదేశంలో కావచ్చు. దానివల్ల మరి మీకు ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా? ఇట్లా ఇట్లా ఎందుకు చేస్తున్నావు ఏంటి అని ఎవరైనా మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా?
అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమంటే, మేము హిందూవాదము, హిందుత్వము, హిందూ మతం అనేం కాదు. ఏ మతంలో Mudanammakaalu ఉన్నా, అది పాస్టర్ చేశాడా, ముల్లా చేశాడా, స్వామి చేశాడా, మాకు సంబంధం లేదు. ఎక్కడైతే సఫర్ అవుతున్నారు మూఢనమ్మకాల మీద, ఆ మూఢనమ్మకాల మీదనే మా ఫోకస్ అంతా ఉంటుంది. మతం మేము అతీత మతాలకు అతీత, మతంని వ్యతిరేకించాం, దాన్ని ప్రోత్సహించాం. కాబట్టి మాకు మతంతో మత మతస్థులతో ప్రాబ్లం ఏం లేదు.
ఓకే, మీరు ఇన్ని చేస్తూ ఉన్నారు కదా, మీరు నేను కూడా మిమ్మల్ని ఫేస్బుక్లో కావచ్చు అక్కడక్కడ ఫాలో అవుతుంటాను, చూస్తున్నాను మిమ్మల్ని. ఇప్పుడు మీరు ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారు, మరి మీరు జనాలు ఇవి ఈ కార్యక్రమాలు నమ్ముతున్నారా అసలు? మరి మీరు చెప్పిన కొద్దీ ఇంకా మూఢత్వం పెరుగుతూనే ఉంది సమాజంలో. ప్రతిదీ కూడా ఈ మధ్యకాలంలో చూస్తే ఒక అమ్మాయి తల్లిని పిల్లని చంపేసింది, ఏంది ఏదో అవుతుంది, ఆమె లేచి మళ్ళీ బతుకుతుంది అని చెప్పేసి ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి, బాగా జరుగుతూ ఉన్నాయి. ఒక మనుషుల్ని చంపేసే పరిస్థితికి వస్తుంది. మరి ఇప్పుడు నమ్ముతున్నారా మీరు చేసేయని?
చాలా చైతన్యం వచ్చింది సార్. ఈ Jana vignana Vedika లాంటి, జ్ఞానదర్శి లాంటి సంస్థలు లేకపోతే ఇంకా ఆకృత్యాలు చాలా దారుణంగా ఉండేటివి. మా వల్ల చాలామంది తెలుసుకుంటున్నారు సైన్స్ ఏంది, మహిమలు ఏంది, మహత్యాలు ఏంది, మూఢనమ్మకాలు ఏంటి, ఈ చేసే అతీంద్రియ శక్తులు ఏంటి, కంపల్సరీ చాలామంది తెలుసుకుంటున్నారు. Jana vignana Vedika లాంటి సంస్థలే లేకపోతే, విజ్ఞాన దర్శన సంస్థ లేకపోతే ప్రజలు ఇంకా దారుణంగా తయారవుతారు. అదిగో అక్కడ చేతబడి, ఇదిగో ఇక్కడ చేతబడి అంటే కంపల్సరీ నమ్మే మేము గట్టి నిలబడుతున్నాం. చేతబడి లేవు, బాణామతి లేవు, చిల్లంగి లేవు, ఇవన్నీ మూఢనమ్మకం గట్టిగా చెప్తున్నాం. కాబట్టి చాలామంది చదువుకున్న వాళ్ళు కానీ చదవలేని కానీ కొంచెం వాళ్ళు నిజమే కావచ్చు అని గట్టిగా ధైర్యంగా ఉంటున్నారు. ఈ ఈ కార్యక్రమం మేము చేయడం ఆపితే నాకు తెలిసి చాలా కష్టంగా ఉంటుంది ప్రజల్లో కూడా. ప్రతి ఒక్కరు దోచుకోవడం ఈ పేర్లతో, దేవుని పేరుతో, దయ్యం పేరుతో, మహిమల పేరుతో దోచుకుంటే వాళ్ళు చాలామంది తయారవుతారు.
ఇప్పుడు మామూలుగా మనం విలేజ్లలో చూస్తాం కదా, జియాలజిస్టులు కొంతమంది వచ్చి టెస్ట్ చేస్తూ ఉంటారు. దాంతోపాటు వీళ్ళు కొబ్బరికాయను కూడా చేయి మీద పెట్టుకొని, అరచేతి మీద పెట్టుకొని అటు ఇటు తిరుగుతుంటే అది లేస్తూ ఉంటుంది, కింద పడుతూ ఉంటుంది. అది ఎట్లా జరుగు ఎంతవరకు ఎట్లా సాధ్యమవుతుంది?
కొబ్బరికాయ లేచి నిలబడేదానికి కింద భూమిలో ఎక్కడో ఏదో సాయిల్ లోపల వాటర్ ఉంది అనడానికి ఏ సంబంధం లేదు సార్. అది కొబ్బరికాయ ఎలా లేస్తుందంటే అది సెంటర్ ఆఫ్ మాస్. కొబ్బరికాయ అరచేతి ముందుకు కదిలినప్పుడు అందులో వాటర్ వెనక్కి వస్తాయి. వెనక్కి వస్తాయంటే కొబ్బరికాయ కూడా వెనక్కి వచ్చి నిలబడుతుంది. అది తప్ప ఎక్కడో భూమి లోపల ఎన్నో ఎక్కడో పొరల్లో ఉండే వాటర్ ఈ భూ డబ్బా కొబ్బరికాయ చెప్తున్నాము, అది పచ్చాబద్ధము. అది అది కూడా పెద్ద మూఢనమ్మకం తయారైంది. బోర్ వేసేవాడు ప్రతి ఒక్కరు ఐదు వేలు పదివేలు ఇది ఆ స్వామి ఎవరో ఒకరు తీసుకొచ్చే కొబ్బరికాయ పట్టిస్తాను. నాకైతే నా సలహా కాస్త జియాలజిస్ట్ దగ్గరికి పోతే మీరు అనిపిస్తుంది.
కొబ్బరికాయ కంటే జియాలజిస్ట్ బెటర్.
Geologist better.
అంటే వాటర్ రావడం వల్లనే లేస్తుందా అది కొబ్బరికాయ?
హండ్రెడ్ పర్సెంట్ వాటర్ కదా ఎవరైనా ఎక్కడ వాటర్ లేని చోట అయినా అంత అబద్ధం సరే.
బ్లడ్ గ్రూప్ వల్ల కూడా అంటారు.
మేము ఎన్నోసార్లు లేపుతుంటాం, ఇప్పుడు కూడా లేపిస్తాం, మీకు చూపిస్తాం. ఎవరైనా మీరే లేపచ్చు. చేయి చేయి ఇట్లా పెట్టుకున్నప్పుడు ముందుకు వెళ్తాం, అది పడుకొని పడుకోబెడతాం, ముందుకు వెళ్తే ఆ వాటర్ వెనక్కి తగ్గుతాయి.
అవును
ఫోర్స్ ముందు ఫోర్స్ వాటర్ వెనక్కి వెళ్తాయి.
అవును.
అప్పుడు సెంటర్ ఆఫ్ మాస్ దాన్ని మారుతుంది, కిందికి వస్తుంది. నీళ్లు కదిలి కదలిక వల్ల నీళ్ళు కదలిక ఉంటుంది, కదలికలు వెనక్కి వచ్చి నిలబడుతుంది. కంపల్సరీ నిలబడుతుంది. దానికి కింద వాటర్ దానికి సమ వాడు నడుస్తుంటే నిలబడుతుంది. వాడు ఒకవేళ మనం చెప్పినట్టు ఒక వాటర్ నిలబడుతుందంటే కొబ్బరికాయ ఎక్కడ సరే ఒక బండ మీద తిరగకుండా అక్కడ కూడా నిలబడుతుంది. కింద మొత్తం బండ ఉన్నా కూడా అక్కడే నిలబడుతుంది.
ఇప్పుడు కొబ్బరికాయ భూమి లోపల బోరు వేయాలంటే కొబ్బరికాయతో కొంతమంది ఇలా కొబ్బరికాయ నిలబెట్టి ఇక్కడ చోట నీళ్లు ఉన్నాయి, ఇక్కడ వేస్తే బోరు మీకు వాటర్ పడతాయని చెప్పి ఇలా కొబ్బరికాయతో ప్రయోగం చేస్తుంటారు. కొంతమంది తెలియక నిజమే కావచ్చు, ఇందులో నీళ్లు ఉంటాయి, కింద భూమి లోపల నీళ్లు ఉంటాయని అతన్ని నమ్మి అంత ఇంత డబ్బులు ఇచ్చి బోర్ వేయించే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు చాలా మంది నమ్ముతున్నారు. కానీ ఇక్కడ కొబ్బరికాయ నిలబడిన దానికి భూమి లోపల ఉండే నీటి సాయలకు వీటి ఏమాత్రం సంబంధం లేదు. అది ఒక మూఢనమ్మకమే. ఈ కొబ్బరికాయ నిలబడేటందుకు దాని వెనుక ఉన్న సైన్స్ ఏంటంటే సెంటర్ ఆఫ్ మాస్. ఇందులో నీళ్లు ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ ఉంటాయి, ఆయన ముందుకొని వెనుక వచ్చినప్పుడు కదులుతాయి. అవి కదిలి మళ్ళా దాని స్థానాన్ని మార్చుకోవడం వల్ల ఇక్కడ ఈ కొబ్బరికాయ మొత్తం స్థానం మారి పైకి నిలబడుతుంది. దీన్ని నమ్మి ఎవరన్నా బోరేస్తే నీళ్లు పడితే ఈ బోరు వల్ల ఈ కొబ్బరికాయ సంబంధం లేదు, నీళ్లు పడకపోయినా ఈ కొబ్బరికాయ సంబంధం లేదు. పొరపాటున పడ్డాయనుకో ఇంకా అతనికి పూర్తి డిమాండ్, ఐదు వేలు కాదు పదివేలు కాదు ఎంత ఇస్తారు. ఎందుకంటే ఆ ఫలానోడు చెప్తేనే పడ్డాయి అని, ఎందుకంటే సాక్ష్యం ఉంది కదా అని ఈయన చెప్పిన దానికి ఆ కొబ్బరి నిలబడి సంబంధం లేదు వాటర్ పడిన దానికి.